నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి రోజు మామూలుగా మనం గుత్తి వంకాయ కూర చేసుకుంటాము, వంకాయ పచ్చడి, పులుసు కూరలు ఇలాంటివి చేసుకుంటాం కదా వంకాయతో. ఈరోజు నేను గుత్తి వంకాయ దమ్ బిర్యాని చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. పెరుగు వచ్చేసి నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. మసాలాలు ఏమేమి వేస్తామంటే మనము బిర్యానీలో వేసే వంటల్లో హాఫ్ క్వాంటిటీ వేస్తాం. ఓకే, హాఫ్ లీటర్ పెరుగు వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఓకే చూడండి, ఒక స్పూన్ వచ్చేసి కారము, ఒక స్పూన్ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ మసాలా, హాఫ్ స్పూన్ వచ్చి గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, కొంచెం ఇలాచి పొడి, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. ఓకే, ఇవన్నీ కలిపేసుకుందాం. తర్వాత ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకుందాం, మన టేస్ట్కు తగినంత. మళ్ళీ కావాలంటే మళ్ళీ చూస్తాం. ఓకే, ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకుందాం. ఇందులో మనం కొంచెం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసుకుందాం, చాలు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వంకాయలు వచ్చేసి అర్ధ కేజీ వంకాయలు తీసుకున్నానండి. బియ్యం వచ్చేసి నేను 1 కేజీ బియ్యం వేస్తున్నాను. బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను. మామూలుగా మన దగ్గర నల్ల వంకాయలు ఉంటే నల్ల వంకాయతోనే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి నల్ల వంకాయలు లేవు, ఈ మాత్రం బాగా లేతగా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ. మనం వంకాయల్లో ఏమి కూరాల్సిన అవసరం లేదండి మసాలా. ఇలా మనం మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని మసాలా అంతా ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఇందులోనే ఆనియన్ కూడా వేసుకుందాం, ఫ్రై చేసిన ఆనియన్స్. ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా.
చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇదంతా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆనియన్ అవంతా ఫ్రై చేసుకునే లోపల ఇది మ్యారినేట్ అయిపోద్ది. మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ వంకాయలు కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వంకాయలు పక్కన పెట్టేసుకొని రైస్. ఓకే, ఇది మాది కారం అనేది కొంచెం కలర్ తక్కువ అండి, అందుకనే ఏ కర్రీ చేసినా కూడా కారం అనేది కొంచెం కలర్ తక్కువగానే ఉంటుంది. నా దగ్గర కాశ్మీరీ చిల్లీ లేదు కాబట్టి నార్మల్ చేశాను, అందుకని వైట్గానే ఉంది, అయినా పర్లేదు టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం సైడ్ పెట్టేస్తాం. ఓకే, మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లోనే మసాలా దినుసులన్నీ వేసుకుందాము. కొంచెం ఒక 5-6 మిరియాలు, ఒక 5-6 వచ్చేసి లవంగాలు, ఒక 2 ఇంచు వచ్చి చెక్క, కొంచెం జాపత్రి, స్టార్ ఫ్లవర్ ఒకటి, కొంచెం సాజీరా, ఒక Biriyani ఆకు. ఇవన్నీ మనకి లైట్గా ఫ్రై అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ అయితే ఒక 4 తీసుకున్నానండి నేను, మీడియం సైజ్ ఆనియన్స్. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక 2 స్పూన్ల మైన నెయ్యి వేసుకున్నాను, సరిపోతుంది. లైట్గా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే ఆనియన్ ఫాస్ట్గా మగ్గుతుంది.
ఇప్పుడు ఇందులోనే ఇంకొంచెం అల్లము, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందులోనే పచ్చికారం కూడా, పచ్చిమిర్చి 1 స్పూన్ అండి దంచి వేసుకున్నాం. పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసామంటే వంకాయకి పట్టదు కదా, ఏమంటే మనకు ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి పచ్చిమిర్చి ఇలా దంచి వేసుకుంటే వంకాయకి మంచిగా పడుతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం వంకాయ అంతా వేస్తాం. మనం ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒక రెండే రెండు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, ఇప్పుడు మనము కాజు వచ్చేసి నేను పౌడర్ చేసి పెట్టానండి, ఇది వేసుకుందాం. ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. కొబ్బరి పొడి కూడా ఒక 2 స్పూన్లు. టేస్ట్ మాత్రం నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. మసాలా అంతా బాగా వంకాయకి పట్టి వంకాయ అనేది పచ్చివాసన పోయే వరకు మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసి వదిలేస్తాం ఒక 5 నిమిషాలు.
ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. మొత్తం అంతా మనకు వాటర్ ఇంకిపోయి మసాలా అనేది వంకాయకి పట్టుకొని ఉండాలండి. అంతవరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడే కానీ మనం వాటర్ అనేది ఒక్క చుక్క వేయలేదు, జస్ట్ పెరుగుతోనే కుక్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఆ స్టవ్ మీద పెట్టుకొని రైస్ అనేది ఈ పక్క కుక్ చేసుకుందాం. వంకాయ ఆ పక్క కుక్ అవుతుంటుంది, రైస్ కూడా కుక్ చేసేసుకుందాం సేమ్ టైంలోనే. ఓకే అండి, వాటర్ పెట్టాను. ఫస్ట్ మనము కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఓకే, ఒక 10 వరకు మిరియాలు, కొంచెం సాజీరా, ఒక స్టార్ ఫ్లవరు, కొంచెం లవంగాలు, కొంచెం చెక్క, ఒక Biriyani ఆకు, కొంచెం జాపత్రి, ఇవి కంపల్సరీ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మైన నెయ్యి వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్. మనకి రైస్ మంచి టేస్ట్ వస్తుంది కదండి, కాబట్టి కంపల్సరీ వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందాం, 2-3. సూపర్ టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మనకు వాటర్లో సాల్ట్ ఎక్కువ తక్కువ చూసుకోవాలి. సరిపోయింది, ఇంకా అవసరం లేదు. ఓకే అండి, చూస్తాం రైస్ చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం దమ్ చేసేస్తాం. అయిపోయింది, వంకాయ రెడీ అయింది. ఫస్ట్ మనం ఇప్పుడు రైస్ వేస్తాం. మసాలా అనేది కొంచెం తక్కువగా ఉందండి, కాబట్టి కొంచెం తక్కువ తక్కువగానే వేస్తున్నాను.
కొంచెం ఆనియన్స్ ఉన్నాయి, అవి వేసుకుందాము. Fried onions. ఎవరన్నా మన ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారండి, నిజంగా చెప్తున్నాను. కొంచెం అయితే కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టాను పాలల్లో. మనకి ఇంట్లో ఏదన్నా కావాలి అర్జెంటుగా అనుకుంటే, Biriyani తినాలి అనుకుంటే, కొందరు Biriyani తినరు కదా, చికెన్ మటను, అలాంటి వాళ్ళు ఇది చేసుకున్నారనుకోండి హ్యాపీగా తినేస్తారు. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి వేసుకుందాం. చూస్తా అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత కలర్ఫుల్గా ఉంది. రెండోది వచ్చి కమ్మటి స్మెల్ వస్తుంది. మూత పెట్టేసి ఇంక దమ్ వదిలేస్తాం ఒక 10 నిమిషాలు. అయిపోయిందండి. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుందండి. రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి. వావ్. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.